ఏం ఆటరా?
ఇదో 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 ఇదిగో ఇదో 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 ఇలా దుంకుంటా దుంకుంటా దుంకుంటే తెచ్చిన.
ఇదొక ఆట అంటారా?
తినకంట ఆట అంటారు.
అయ్యో మరి అక్క కూడా ఆడుతుంది కానీ నీ లైన్లో ఆడనిస్తున్నావు అక్కని?
అనేసిన ఎస్ స్పీడ్గా స్పీడ్ వచ్చి మట్టి లేపుతారు, మట్టి లేపుకుంటా స్పీడ్ ఇదో ఇలా నిలబడి కళ్ళు మూసుకొని ఇట్లా పెట్టి పెట్టి ఇట్లా దుంకేయాలి. నేను చెప్తాను,
ఈ మెత్తలేంది, ఈ కథ ఏంది?
ఆగు. ఇదో కళ్ళు మూసుకొని ఇట్లా పెట్టి ఇట్లా దుంకాలి, ఇట్లా దుంకాలి. కక్క తక్కనే అక్కడ అన్నిసార్లు నువ్వే.
నేనే.
ఆడని ఆమెని ఆడని.
అక్క వెళ్ళిపో
సరే
వెళ్ళిపో,
వెళ్ళిపోయినా,
ఇంకా ఆడికి వెళ్ళాలి.
ఆడికి వెళ్ళినా.
ఎందుకు వెళ్ళిపోమంటున్నావు? నీ దోస్తు కదా.
మళ్ళీ వచ్చిన
సరే సరే
అడ్డు నిలబడదు, చచ్చిపో చచ్చిపో.
పోవాలా మళ్ళా? అక్క అన్నం పెట్టు బుజ్జి అనాలి.
మ-
ఇంకా చెప్తా.
అదో
నేను కూడా ఆడతా. నా నా మెత్త కూడా తొక్కుతున్నావు కదా, నా మెత్త కూడా తొక్కుతున్నావు కదా.
అదో
అందరు మెత్తలు వేసుకొని తొక్కుతున్నావు కదా మరి. ఇందాక దోస్తు అన్నావు కదా.
సరే దిగిన దిగిన దిగిన
ఇంకోసారి అడ్డు రావద్దు సనా, అడ్డు రావద్దు సనా.
ఆ?
వస్తా.
అడ్డొస్తుందా?
అడ్డు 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 అడ్డు.
ఎందుకు అట్లా ఆడుతున్నావు? ప్రెస్టేషన్ అవతలేదేంట్రో?
ఇది ఇక్కడ పట్టాలి.
అవి మెత్తలు ఎంత కింద డట్టిగా వేస్తున్నావు.
ఇది అడ్డు
మళ్ళీ ఏమైంది?
అక్క అడ్డు మరి నేను ఎట్లా ఆడాలి?
ఆ- ఏ మాట?
ఏ ఆట
మరి అన్నం తినవా అన్నాడు? ఏడ వండుకుందాం?
ఈడనే దీని మీద
అవునా? మేము పైన వండుకుంటాం, బిల్డింగ్ పైన.
ఎప్పుడైనా నేను కింద పడు, నేను దీని మీద పడుకుంటా, మీరు సతి మీద పడుకోది.
సజ్జ మీదనా? నాకు భయం అవుతుంది. మేము బిల్డింగ్ మీద వండుకుంటాం.
ఇదా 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 నేను ఇట్లా కళ్ళు మూసుకొని ఇట్లా పెట్టి ఇట్లా దుంకు.
ఉమ్.
అడ్డు అడ్డు రావద్దు.
సరే అడ్డు రాతి, నువ్వు ఆడుకో, నువ్వు ఆడుకో, అడ్డేం రాతి.
నేను ఆడుకుంటా.
నేను ఒక్కసారి ఆడతా.
అడ్డు
ఒక్కటి చోటు
అందుకో చిప్ప.
పోవాలా? మళ్ళీ అక్క నా దగ్గరికి రావాలను, అప్పుడు చెప్తున్న సంగతి.
వెళ్ళిపో.
వెళ్ళిపోవాలా? సరే, బయటికి వెళ్ళిపోతా.
నువ్వు ఆడుకో.
అమ్మ నువ్వు లెక్క పట్టు.
ఏమని లెక్క పెట్టాలి?
ఒకటి రెండు మూడు అని.
సరే, ఒకటి, రెండు, మూడు, నాలుగు.
కళ్ళు మూసుకొని ఇట్లా పెట్టి ఇట్లా దుంకినా.
ఈమె ఏం పాపం చేసి మరి దీని మీద కాలు దొక్కుతలేవు?
అదో
అరే ఆ కూడా వస్తలేదు గారా.
అవుట్.
ఏమన్నావు? ఏమన్నావు అక్కనేమన్నావు?
ఎందుకు?
గెట్ అవుట్ అంటావా?
Get out.
ఎలా
వెళ్ళిపో బయటికి. బయటికి వెళ్ళిపో. ఈ టైంలో నేనే గెలుస్తాను, నువ్వు ఓడిపోతావు.
టైం నీ టైమా అది?
దా
అక్కడ నువ్వు అటు, నేను ఇటు, నువ్వు అటు.
ఇంతసేపు ఉరుతావు వెళ్ళు వెళ్ళు అని మళ్ళీ అటు ఇటు అని ఆడతావు.
తీసుకో
అమ్మో
తీసుకో. అన్న నన్న నా మీద దుంకుతావా? తీసుకో, ఈ పని చెప్తాను, తీసుకో.
చెప్తాను. ఎందుకు కొడుతున్నావు?
ఇదో ఇబో ఇదో ఇవాళ నా దెబ్బతోటి ఎట్లా తప్పించుకుంటావు?
నేను తప్పించుకోవడంగా ఆ బాల్ తోటి నిన్నే కొడతా.
అబ్బాయితోటి నిన్ను కోత.
నన్ను కొట్టావా? ఇప్పుడు నిన్ను ఎట్లా కొడతానంటే దిమ్మ తిరిగేలా.
పారిపోయి
నా దగ్గర ఇంకో బాల్ ఉంది.
నా దగ్గర అంతకన్నా గట్టి బాల్ ఉంది.
ఏ కొట్టుకున్నాడు ఆపుతారా? అన్నం తినే ఉద్దేశం ఉంది ఎవరికన్నా? బాగానే చెప్తున్నావు.